ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెరిగేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అధికారులను ఆదేశించారు. జిల్లా కేంద్రంలోని జెడ్పీ బాలికలు బాలుర ఉన్నత పాఠశాలను కలెక్టర్ తనిఖీ చేశారు. అమ్మ ఆదర్శ కమిటీల ద్వారా చేపట్టిన అభివృద్ధి పనులను పరిశీలించారు. స్కూల్లో విద్యార్థులకు కల్పించిన వసతుల వివరాలు ఆరా తీశారు. అధికారులకు కలెక్టర్ పలు సూచనలు చేశారు.
పెద్దపల్లి తహసీల్దార్ కార్యాలయాన్ని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష తనిఖీ చేశారు. పెండింగ్ ధరణి దరఖాస్తుల వివరాలు తెలుసుకున్నారు. వాటి పరిష్కారానికి తగిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ధరణి ద్వారా పెండింగ్ ఉన్న succession, mutation, T M thirty three module దరఖాస్తులు, జీఎల్ఎం మొదలగు దరఖాస్తులను నిబంధనల ప్రకారం పరిష్కరించాలని అధికారులను కలెక్టర్ సూచించారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత బాలికలు, జిల్లా పరిషత్ ఉన్నత బాలుర పాఠశాలను స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి కలెక్టర్ కోయ శ్రీహర్ష తనిఖీ చేశారు. జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలను సందర్శించిన కలెక్టర్ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ద్వారా చేపట్టిన అభివృద్ధి పనులను పరిశీలించారు. పాఠశాలలో ఉన్న ప్లేగ్రౌండ్, భోజనశాల తదితర వివరాలు అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలో స్టాఫ్ వివరాలు, విద్యార్థుల సంఖ్య తదితర వివరాలు అడిగి తెలుసుకున్నారు. పాఠశాల మైదానంలో స్టేజీ డయాస్ కావాలని హెడ్ మాస్టర్ కోరగా ప్రతిపాదనలు సమర్పించాలని కలెక్టర్ సూచించారు. జిల్లా పరిషత్ ఉన్నత బాలుర పాఠశాలను సందర్శించిన కలెక్టర్ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ద్వారా చేపట్టిన టాయిలెట్స్ నిర్మాణ పనులను పరిశీలించారు. పాఠశాల చుట్టుపక్కల వర్షపు నీరు ఆగకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. కలెక్టర్ వెంట మున్సిపల్ కమిషనర్ వెంకటేష్, మండల విద్యాశాఖ అధికారి, బాలుర పాఠశాల హెడ్ మాస్టర్ సురేందర్, బాలికల పాఠశాల హెడ్ మాస్టర్ టి అరుణ, అమ్మ ఆదర్శ పాఠశాల చైర్పర్సన్ స్రవంతి, రజని, మెప్మా డిఎంసి మౌనిక, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
క్యారెట్ ఇటే పోవాలి. ఇక్కడ అక్కడ నుంచి నీళ్ళు వచ్చి ఇక్కడ ఆగిపోవాలి.